Hello guys, welcome back to our channel Happy Queen Official. మీ అందరికీ నేను ఆల్రెడీ అప్డేట్ చేశాను. నేను ఆన్లైన్ క్లాతింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను అనేది, చిన్నదో పెద్దదో నేనైతే స్టార్ట్ చేశాను. మీ అందరూ సపోర్ట్ నా దగ్గర ఉంటుందని చెప్పి, సో ఆ నమ్మకంతో స్టార్ట్ చేసా. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసా అండ్ బిజినెస్ వాట్సాప్ కూడా క్రియేట్ చేశాను. చాలామంది టెక్స్ట్ చేశారు నాకు. సో వాట్సాప్ త్రూ కూడా మీరు తీసుకోండి నెంబర్ ద్వారా. అవును, అఫ్కోర్స్ మీరు అందరు నన్ను ట్రస్ట్ చేస్తారు. అండ్ ఎటువంటి ఆన్లైన్ డెలివరీ అయినా నేను త్రూ ఇన్స్టాగ్రామ్ అండ్ మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి మీకు నెంబర్ ఇచ్చేస్తాను. మీరు వాట్సాప్లో టెక్స్ట్ చేస్తే నేనే మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఈరోజు మీకు నేను మొత్తం స్టాక్ అంతా చూపించబోతున్నా. సో ప్రెసెంట్ అయితే నేను 3 పీస్ సెట్టే తీసుకొచ్చా. అందులో party wear, college wear and office wear, casual wears అన్నీ తీసుకొచ్చా. డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకొచ్చా and limited stock only. So మీ అందరికీ ఈరోజు నేను స్టాక్ చూపిస్తా. అండ్ ప్రైజెస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైసెస్, ఎందుకంటే మీరందరూ తీసుకోవాలి, అందరికీ వెళ్ళాలి ఈ నా క్లాతింగ్ అనేది అని చెప్పి నేను మంచి ప్రైస్ పెట్టాను. ఈ రోజంతా నేను నా స్టాక్ని ఎలా షూట్ చేస్తాను, ఎలా డిస్పాచ్ చేస్తాను, సో ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అండ్ జోష్నా వస్తుంది. జోష్నా నేను డ్రెస్సెస్ వేసుకొని గెట్ రెడీ విత్ మీ కానీ మంచిగా డ్రెస్సెస్ మీకు చూపించడం కానీ జరుగుతుంది. ఎందుకంటే మీకు ఆన్లైన్ కాబట్టి మేము వేసుకుని చూపిస్తేనే మీకు తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. సో యా, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో నేను సేల్కి పెట్టాను కదా, ఏమేమి సేల్కి పెట్టారో ఒక 5 ఐటమ్స్ మీకు చూపిస్తాను. అండ్ ఈ రోజు నేను 9 పీసెస్, అంటే 9 పీసెస్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మీకు ఈరోజు సేల్ పెట్టబోతున్నా. అండ్ కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ. సో చూసుకోండి, చాలా best price and super quality షిమ్మరీలో తీసుకొచ్చాను. మర్చిపోకుండా ఫాలో అవ్వాల్సిన అకౌంట్ happy.styles_ ఉంటుంది. వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోండి. అండ్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, త్రూ నెంబర్ వాట్సాప్ చేయండి. సో ఇది మన స్టాక్, హాఫ్ స్టాక్ అయితే ఇక్కడే ఉంది. ఈరోజు నేను 9 పీసెస్ అని చెప్పాను కదా, ఇదే. సో షిమ్మరీ అండ్ ఈ క్లాత్ నేను చెప్తాను ఇదేంటో, అస్సలు ఎంత బాగుంటుందంటే ఇది జస్ట్ 999 రూపీస్కే, 999. సో మీకు ఓపెన్ చేసి మొత్తం చూపిస్తా, ఫ్యాబ్రిక్ కానీ ఎలా ఉంటుంది, డిజైన్స్ ప్యాటర్న్ ఎవ్రీథింగ్ మీకు చూపిస్తా. ఇది షిమ్మరీ, ఇది ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో సేల్కి పెట్టాను. లిమిటెడ్ స్టాక్, ఇంకా 2-3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ అఫ్కోర్స్ ఇది కూడా రెడ్ కలర్, ఇందులోనే కదా నేను ఇంట్రో చేశాను. ఇది కూడా జస్ట్ 3 పీసెసే మిగిలి ఉన్నాయి. అండ్ ఇది ఈ సెమీ వైటెడ్ కూడా మనకి 3-4 పీసెస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. So hurry up guys, number ఉంది కదా వాట్సాప్ నెంబర్, దానికి టెక్స్ట్ చేయండి, నేనైతే ఆర్డర్స్ తీసుకుంటా. సో ఇంకా పార్టీ వేర్వి చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తా. ఇంకా స్టాక్ ఇదే కాదు, చాలా ఉంది. ఫెస్టివల్ స్టాక్ మొత్తం తీసుకొస్తాను ఒక్కదానే.
సో ఒక్కదాన్ని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టంగానే ఉంది. స్టార్టప్ కదా, అంటే స్టార్టింగ్ నాకు పెద్దగా తెలియదు కాబట్టి నేర్చుకుంటూ అన్నీ చేస్తున్నా. మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మనకి డెలివరీ అయితే హైదరాబాద్ అయితే ఒకటి, వైజాగ్ అయితే ఒకటి, సో డేస్ అలా ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఏదైనా 7 డేస్లో. సో మీరు ఫెస్టివల్ వచ్చేస్తుంది కాబట్టి ఫాస్ట్గానే మీరు లెక్సా నువ్వు ఉసి
హాయ్ గైస్.
దెయ్యంలా కనిపించచ్చు నాకు.
అంటే ఏం చేస్తావు?
అదే నాకు షాక్ అసలు. పోలే నీ గురించి చెప్తున్నాను. Hi hi Joshna.
Hi. ఇప్పుడే స్టాక్ అప్డేట్ చేసినట్టుంది. సో లేట్ చేయకుండా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ కాబట్టి.
ఎస్. సో గాయస్, ఇప్పుడు మేము వేసుకున్నాం కదా, జోష్నా నేను డ్రెస్సెస్ వేసుకున్నాం. షిమ్మరీ డ్రెస్ ఇది. సో ఇది మొత్తానికి కూడా ఫెస్టివల్ వేర్. సో ఇది మనకి 999 రూపీస్కి మాత్రమే స్పెషల్ ఆఫర్ ఇది. అండ్ జో, నువ్వు వేసుకున్న కలర్?
నేను పీచ్ అండ్ గ్రీన్ వేసుకున్నాను. ఇది కూడా షిమ్మరీ టైపే. ఇది కూడా ఫెస్టివల్ వేర్ అండ్ చాలా క్లాసీగా ఉంది లుక్ కూడా. మీరు చూసుకుంటే ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్. ఎంత ప్రైస్ హ్యాపీ?
ఓన్లీ 999 రూపీస్కి, జస్ట్ 999 రూపీస్కి మాత్రమే. అండ్ ఈ దుప్పటా చూసారా, ఫుల్ లాంగ్ వచ్చింది. అండ్ ప్యాటర్న్ చూడండి, చాలా క్లాసీగా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఫారెస్ట్ గ్రీన్ కలర్ ఇది.
ఇక్కడ వర్క్ కూడా వచ్చింది, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. గోటాపతి వర్క్ వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
ఈ డ్రెస్సెస్ లో మనకి కొన్ని మోడల్స్ ఉన్నాయి, కొన్ని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో. ఇప్పుడు మీకు చూపిస్తాం, చూసేయండి. ఈ షిమ్మరీ డ్రెస్ లో మనకి 7 పీసెస్ ఉన్నాయి, 7 different colours, 7 different patterns కూడా. సో ఓపెన్ చేసి క్లియర్ గా మీకు చూపిస్తాం. చెప్పు జో.
మీరు ఇప్పుడు చూస్తుంటే ఇది ప్యారెట్ గ్రీన్ టైప్. దీనికి కూడా చాలా వర్క్ వచ్చింది. ఇది కూడా గోటాపతి వర్కే. ప్యాటర్న్ చూసుకుంటే మనకి ఫ్లవర్ వచ్చింది అండ్ ఇది షిమ్మర్ క్లాత్ అన్నమాట. చాలా చాలా బాగుంది.
ఎల్లో కలర్ ఫ్లవర్ వచ్చింది. ఇది ఓపెన్ చేసి ఫుల్ గా చూడండి. సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది ఫెస్టివల్ లుక్. ఇది మన ఫెస్టివల్కి వేసుకుంటే చాలా బాగుంటది, మెరుస్తుంది ఇది మంచి లైటింగ్స్ లో. అండ్ దుప్పటా వర్క్,
దుప్పట్టా అయితే హైలైట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
సో చూసారుగా, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి మంచిగా బాగుంది. దీని ఏ కలర్ ఉంటుంది?
ఇది బంతిపూ కలర్.
బంతిపూ కలర్ చూడండి, బాగుంది.
Some orange shade.
Pant కూడా
గ్రీన్ కలర్ వచ్చింది.
సో ఇది జోష్న వేసుకున్న కలర్ కాదు, ఇది ఇంకో కలర్ పీచ్ లోనే దీనికి మనకి సిల్వర్ యాడ్ అయింది. సో చూడండి, ఫుల్ గా చూపిస్తా ప్యాటర్న్ మొత్తం. ఇది కూడా షిమ్మరీనే.
ఇదేంటంటే peach and grey colour combination అన్నమాట.
ఎస్. దుప్పటా.
లెంత్ కూడా మీకు దుప్పటా ఫుల్గానే వస్తుంది, ఎక్కడ చిన్న దుప్పటా అయితే రాదు. చూసారు కదా. అండ్ ప్యాంట్ కూడా పీచ్ కలర్ వచ్చింది. సో ఇది ఒక సెట్. అండ్ ఇంకొకటి
ఇంకొకటి ఎల్లో అండ్ గ్రే. ఇది అయితే బ్యూటిఫుల్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది కూడా ఓపెన్ చేస్తున్నా.
వావ్, దీనిలో మనకి sizes M, L, XL and XXL కూడా ఉంది. సో ఇక్కడ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వచ్చింది, రోజ్ ఫ్లవర్స్ అనుకుంటా.
రోజ్ ఫ్లవర్స్
బాగుంది, ప్యాటర్న్ బాగుంది.
దీని చున్నీ వచ్చేసి కూడా వెరీ లాంగ్ చున్నీ, ఫుల్ వర్క్తో ప్రింట్స్తో వచ్చింది.
చూడండి.
ఇవన్నీ షిమ్మర్ ప్యాటర్న్సే.
సో ఇప్పటి వరకు చూపించినవన్నీ షిమ్మర్ ప్యాటర్న్స్. తర్వాత మీకు ఎస్ బ్లాక్లో కూడా వచ్చింది.
ఇంకా అందరి ఫేవరెట్ బ్లాక్.
వావ్, చాలా బాగుంది ఇదైతే బ్లాక్లో. Wow wow wow, just wow. చూడండి ప్యాటర్న్ ఇక్కడ షిమ్మరీ క్లాత్ తెలుస్తుందా మీకు? ఇక్కడంతా గోల్డెన్ వర్క్తో
కెమెరా ఎంత క్యాప్చర్ చేస్తుందో తెలియదు కానీ ఒరిజినల్గా అయితే ఇది షిమ్మర్.
దుప్పటా చూపిదే, లైట్ గోల్డెన్ టచ్అప్తో వచ్చింది దుప్పటా. వావ్, చాలా బాగుంది, ఫుల్ గ్రాండీ లుక్ ఉంది.
ఇది ఫుల్ ప్రింట్స్తో వచ్చింది.
అండ్ బాటమ్కి వచ్చేసరికి అది కూడా బ్లాక్ వచ్చింది.
Black pant,
ఇది కూడా షైనింగ్ ఉంది ప్యాంట్, రెగ్యులర్ కాటన్ లా కాకుండా షైనింగ్గా ఉంది.
సాటెన్.
నెక్స్ట్ మనం సాటిన్లో చూపిస్తాం, అందులో మనకి ఇంకా ఎక్కువ ఉంది స్టాక్. చూడండి,
ఇవన్నీ చూసి ఎక్కువ కాస్ట్ అనుకుంటున్నారేమో, అస్సలు కాదు, చాలా అఫోర్డబుల్. ఎంత కాస్ట్ చెప్పి?
Just 999 rupees, 999 only.
అది కూడా ఇన్ని కలర్స్లో ఇంత మంచి ప్యాటర్న్స్తో వస్తున్నాయి. ఇంకా ఉన్నాయి సాటెన్లో కూడా.
ఎస్, సాటిన్లో కూడా మీకు మోడల్స్ చూపిస్తాను. అండ్ కింద వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి మెసేజ్ చేస్తే నేనే రిప్లై ఇస్తాను, నేనే ఆర్డర్ తీసుకుంటా. ఫుల్ ట్రస్ట్ చేయండి. సో గాయస్, నాకు చాలా మంది ఏం రిక్వెస్ట్ చేశారంటే, అక్క ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది, క్రిస్మస్ వచ్చేస్తుంది, మాకు ఫాస్ట్గా అన్ని మోడల్స్ ఇచ్చేస్తే మేము సెలెక్ట్ చేసుకుని సో ఆర్డర్ పెట్టేసుకుంటే వెంట వెంటనే ఫెస్టివల్కి వేసుకోవడానికి తక్కువ టైం ఉంది కదా అన్నారు. సో నాకు అదే అనిపించి ఇప్పుడు నైట్ అంతా నేను ఏమనుకుంటున్నా అంటే, సో ఈ స్టాక్లో ఉన్న ప్రతి ఒక్కొక్క డ్రెస్ హ్యాంగర్కి పెట్టి ఒక వీడియో చేసి అన్ని డిజైన్స్ అయితే నేను పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇంకా స్టాక్ ఉంది గోడౌన్లో. సో అది వదిలేస్తే ఇది మొత్తం స్టాక్ హోల్ ఓవర్ ఇప్పుడు నా దగ్గర ఒక్క 30+ 40+ మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పెట్టేస్తాను. పెట్టేశాక మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన ఫోన్ నెంబర్, నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ చేసి ఆర్డర్ రిప్లేస్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు నేను మెసేజ్ చూస్తాను, కొన్నిసార్లు నా ఎంప్లాయీస్ చూస్తారు. So don't worry, full trust చేయండి. డెఫినెట్గా నేను ఇచ్చిన నెంబర్కి మీరు టెక్స్ట్ చేస్తే మీకు ఆర్డర్స్ అనేది వచ్చేస్తాయి. With in 5 days or 3 days, 3 to 5 డేస్లో అయితే డెఫినెట్గా అందరికీ డెలివరీ అయిపోద్ది. సో ఇంకా ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే స్టాక్ ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ అప్డేట్ చేస్తున్నా అండ్ యూట్యూబ్లో కూడా ఫుల్ లెంత్ వీడియో పెట్టేస్తున్నా. సో that అందరికీ తెలుస్తుంది అని చెప్పి. ఓకే, ఇప్పుడు చూపిస్తాను.
స్పెట్స్ ఎందుకంటే ఐలైనర్ పెట్టుకోలేదు, కవరింగ్ కోసం స్పెట్స్ పెట్టుకున్నా. సో ఇదంతా మన స్టాక్. ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్న స్టాక్ ఉంటే ఒక మోడల్స్ చాలా ఎక్కువే ఉన్నాయి. సో అన్నీ పెడతాను, ఇప్పుడు చెక్అవుట్ చేయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, మర్చిపోకుండా అది మాత్రం. అస్సలు ఈ ఎలెక్సా కూడా ఎందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నాడు అర్థం కావట్లే, అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఇందులో ఒకటో రెండో మిగిలింది అంతే. ఇదిగో రెండు మిగిలాయి. XXL and XL ఉన్నాయి. సో ఈ రెండు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్రిస్మస్ కాబట్టి వైట్ ఎక్కువ డిస్ప్లే చేయమంటున్నారు. వైట్ మంచి goldish colour, festival look ఉన్నాయి, పార్టీ వేర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే క్రిస్మస్కి మనం టార్గెట్ చేసి పాపం వాళ్ళకి వెంట వెంటనే డెలివరీ అవ్వాలి కాబట్టి వైట్ పెట్టేస్తున్నా. వైటే కాదులేండి, అన్ని మోడల్స్ పెట్టేస్తున్నా. ఇందులో ఒక పీస్ తీద్దాం. అండ్ మెయిన్లీ ఏంటంటే నేను తెచ్చిన ప్రతిదీ కూడా బెస్ట్ క్వాలిటీ. అసలు క్వాలిటీ విషయానికి అస్సలు మీరు చూసుకోకర్లే, మీకు వచ్చాక కూడా. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏదైనా డ్యామేజ్ ఉంటే మరి రిటర్న్ బ్యాక్ చేయొచ్చా అని చెప్పి. మీరు వీడియో తీసుకుని ఉంచుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉందంటే డెఫినెట్లీ నేను రిటర్న్ తీసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. బట్ సిఓడి ఆప్షన్ లేదు, అంటే మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, ఆన్లైన్ బిజినెస్ కాబట్టి. ఆఫ్లైన్ కూడా లేదు ప్రెసెంట్, ఎందుకంటే ఓన్లీ ఆన్లైన్ అనే అనుకున్నాను. కొన్ని మంత్స్ తర్వాత నేను డెఫినెట్గా ఆఫ్లైన్ పెడతాను. ఇంట్లో ఉంది కాబట్టి నేను ఎవరిని రమ్మని అడగలేకపోతున్నా, బట్ ఏదైనా ఒక స్టాల్ పెడతాను. బట్ సూన్ ఒక మంచి అప్డేట్ ఉంది, ఆన్లైన్ కాదు ఆఫ్లైన్లోనే. సో మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తే అది త్వరలోనే వచ్చేస్తుంది, లేదంటే కొంచెం లేట్ అవుతుంది. బట్ డెఫినెట్లీ నాకు తెలుసు మీరు సపోర్ట్ చేస్తారని. అయ్యో ఇందులో కలర్స్ ఆప్షన్ అడిగారు, నేను లేవని చెప్పేశాను. ఇప్పుడు చూస్తే కలర్ ఆప్షన్ ఉంది. గాయస్, ఈ గ్రీన్ లో కలర్ ఆప్షన్ ఉందా అని అడిగారు, నేనేమో లేదని చెప్పాను. But we have colour option. Cherry red and parrot green లో మనకి ఆప్షన్స్ ఉన్నాయి, ఓన్లీ 2 ఆప్షన్స్. అయ్యయ్యో ఎంతమంది నన్ను తిట్టుకుంటారు ఇప్పుడు. And special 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 thing ఇది క్రిస్మస్ కోసం నేను కూడా ఒకటి ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నా. క్రిస్మస్కి నేను కూడా ఇదే వేసుకుంటా. అండ్ ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, చూసుకోండి మరి.
చాలు.
సో ఇప్పుడు మనం ఈ స్టాండ్కి ఈ డ్రెస్సెస్ అన్నీ పెడదాం అండ్ ఈ బొమ్మకి మంచి డ్రెస్ వేద్దాం. ఓకే, జస్ట్ వావ్ అంతే. ఇది నేను కూడా ఒకటి తీసుకుని సెపరేట్గా ఉంచుకుంటా. ఎంత బాగుందంటే అసలు మీకు కనిపిస్తుందో లేదో. ఇలాగా ఇక్కడ లేస్ చూడండి, దగ్గరగా దగ్గరగా లేస్ చూపించు, చూసారా అంతా మెరిసిపోతుంది ఇది డ్రెస్ చూడండి, సూపర్ అసలు. పింక్, లైట్ పింక్, వా వా వా, చాలా బాగుంది. సో గాయస్ ఇప్పుడైతే మొత్తం స్టాక్ చూపిస్తున్నాను, మొత్తం కాదు, so half of the stock అయితే చూపిస్తున్నా. 20 డిజైన్స్, 20 మోడల్స్, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అండ్ ఇందులో మనకి కొన్ని వాటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో సైజెస్ అయితే M, L, XL, XXL వరకు ఉన్నాయి. సో ఇప్పుడు చూపిస్తున్నవన్నీ ఇప్పుడు డిసెంబర్ కదా, క్రిస్మస్ మంత్ కాబట్టి క్రిస్మస్ చాలామంది షాపింగ్ చేసుకోవడానికి తక్కువ టైం ఉంది కాబట్టి వెంట వెంటనే చూసుకోండి. ఒక్కొక్క అవుట్ఫిట్ డీటెయిలింగ్గా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, వీ నెక్ వచ్చింది, దగ్గర ఒకసారి వర్క్ చూడండి ఇక్కడ. సో వర్క్ చూసారు కదా, ఈ డిజైన్ చూడండి, ప్యాటర్న్ మొత్తం ప్రింట్ కూడా ఫ్లవర్స్తో. అండ్ ఇదంతా షిమ్మరీ ఉంది మొత్తం, అంటే లైటింగ్స్లోకి వెళ్తే ఫుల్ మెరుస్తుంది. ఇప్పుడు మెరుస్తుందో లేదో నాకు తెలియట్లే వీడియోలో. అండ్ దీని దుప్పటా చూపిస్తాను మీకు. ప్యాంట్ కూడా ఉంది, బాటమ్ సేమ్ ఇదే కలర్. సో చూడండి దుప్పటా ఎంత లాంగ్ వచ్చింది అండ్ ఎంత బాగుంది చూసారా, సూపర్ ఉంది కదా. మీకు ఇందులో ఏ అవుట్ఫిట్ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి, డెలివరీ తీసుకుంటాను. అండ్ విత్ ఇన్ 3, 4, 5 డేస్లోనే మీకు డెలివరీ వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం. ఇది పింక్, బేబీ పింక్ కలర్లో అసలు ఎంత బాగా వచ్చిందో ఈ అవుట్ఫిట్. ఒకసారి చూడండి దగ్గరగా, డిజైన్ చూడండి, ఆ స్టోన్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ అన్నీ కూడా పింక్ మీద వైట్ ఫ్లవర్స్, చాలా బాగుంది. ఇదైతే నేను కూడా ఫెస్టివల్కి వేసుకుందాం అని చెప్పి ఒకటి తీసేసుకున్నాను. సో లిమిటెడ్ స్టాక్ ఉంది గైస్, చూసుకోండి. సో వాట్సాప్లో టెక్స్ట్ చేయండి, దీని సైజెస్ నేను పెడతాను మీకు. అండ్ దీంట్లో దుప్పటా చూద్దాం. అండ్ ప్యాంట్ కూడా బేబీ పింక్ కలర్లోనే వచ్చింది. దుప్పటా చూడండి ఒకసారి, దీనికి బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, లేస్ చూసారా, చున్నీ రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ హ్యాంగింగ్స్ చూడండి చాలా క్యూట్ ఉన్నాయి, బేబీ పింక్.
నెట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చూడండి. చున్నీలో వేస్తా. Wow, just wow. So next third అవుట్ఫిట్కి వెళ్ళిపోదాం. ఇది కూడా సూపర్ డూపర్ అవుట్ఫిట్. ఇది గోల్డెన్ షిమ్మరీ, ఎంత బాగుంది చూసారా, పట్టులాగా. అండ్ దగ్గరికి వచ్చి చూడండి డిజైన్ మొత్తం దగ్గర నుంచి ఫ్యాబ్రిక్ చూడండి. మీరు ఫ్యాబ్రిక్ కోసం అయితే అస్సలు కంగారు పడక్కలేదు. సూపర్ ఫ్యాబ్రిక్, మీకు ఆన్లైన్లో చూసిన దానికన్నా ఆఫ్లైన్లో ఇంకా బాగుంటుంది, మీరు నన్ను ట్రస్ట్ చేయొచ్చు. సో దీని దుప్పటా చూపిస్తాను, హైలైట్ వచ్చింది అసలు దుప్పటా మొత్తానికి. ఇది ఫెస్టివల్కి అద్దరిపోద్ది. అండ్ ఇది బాటమ్ ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా బాటమ్. అవుట్ఫిట్ అయితే ప్రిటీ సూపర్ అసలు, చాలా బాగుంది. క్రిస్మస్కి మంచి డీసెంట్ ఉంటుంది. అండ్ ఏ ఫెస్టివల్ కైనా ఇది మంచి డీసెంట్గా ఉంటుంది, గ్రాండీగా కూడా కనిపిస్తుంది. దీని దుప్పటా చూడండి ఇప్పుడు, చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఫస్ట్ అయితే డ్రెస్సెస్ ఒక లుక్ వేసుకోండి, అన్నీ చూపిస్తున్నా models. Baby pink, lavender colour. So కింద ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి. అండ్ ఇది సెమీ వైటెడ్, చాలా ఎక్కువ గేర్ వచ్చింది, చాలా గ్రాండీ లుక్, గోల్డెన్ కలర్తో వచ్చింది డిజైన్ మొత్తం ఇక్కడ ఫ్రంట్లో. And this is also pink, not baby pink. ఇక్కడ చూసుకోండి డిజైన్. అండ్ దుప్పటా కూడా మీకు చూపిస్తాను. కలర్స్ అయితే చూసుకోండి, డార్క్ లైట్ అన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ డిజైన్స్ చూసుకోండి. అండ్ క్లాత్ మీరు అస్సలు కంగారు పడక్కలే, క్లాత్ అయితే సూపర్ క్వాలిటీ ఉంది. చూసుకోండి, చూస్తున్నారా design, cloth combination, design combination, colour combination అన్నీ చూసుకోండి ఒకసారి. అంతా కూడా ఫెస్టివల్ లుక్ కోసమే, చాలా బాగుంటుంది. సో కాటన్లో అడిగారు, కాటన్లో కూడా ఉంది మన దగ్గర. వైట్, సో క్రిస్మస్కి వైట్ అడిగారు, వైట్లో గ్రాండీ లుక్. ఏది కావాలన్నా వాట్సాప్ చేయండి. సో ఇది కూడా లావెండర్ చున్నీ వచ్చింది, అంటే సీక్వెన్స్. కలర్ చూసుకోండి, ఇందులో ఇంకో కలర్ ఉంది మనకి, ఇప్పుడు చూసారు కదా, ఇది అది ఒకటే. We have two colour options. So shimmer golden coated వచ్చింది చూసారా కలర్లో. అండ్ ఇది చూసుకుంటే పర్ల్ మొత్తం కూడా వర్క్ ఉంది, చాలా బాగుంది వర్క్. చున్నీ, దుప్పట, ప్యాంట్ కూడా మంచిగా వచ్చింది చూడండి. డిజైన్, కలర్, లుక్ ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ ఇది కూడా షిమ్మరీ క్లాత్. అండ్ ఇందులో నేను గ్రీన్ చూపించాను, సేమ్ ప్యారెట్ గ్రీన్. అండ్ అందులో ఆప్షన్స్ లేవు అన్నాను, but we have red option also, cherry red, very decent colour, light blue.
అండ్ ఇది మనకి 2 పీస్ కూడా ఉన్నాయి. 2 పీస్ సెట్స్ ఒక 3-4 ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. బట్ వైట్ ఎందుకు చూపిస్తా అంటే క్రిస్మస్ కోసం కొంచెం సింపుల్గా వేసుకుంటా అన్న వాళ్ళకి ఈ అవుట్ఫిట్. సో ఇవన్నీ దుప్పటా ఓపెన్ చేయాలి. మీకు ఇందులో ఏమైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. సో అప్పుడు మీరు పంపించినప్పుడు నేను దుప్పటా కూడా మీకు ఓపెన్ చేసి వీడియో పెడతాను. సో ఇలా అయితే చాలా టైం పట్టేస్తుందని అనుకుంటున్నాను. ఓకే, నైట్ 2 అయింది తెలుసా, నేను షూట్ చేస్తున్నాను. అస్సలు టైం సరిపోవట్లేదు అన్నీ మేనేజ్ చేసుకోవడానికి. ఒక పక్కన నా అకౌంట్ చేసుకోవాలి, ఒక పక్కన ఈ మన బిజినెస్ చూసుకోవాలి. సో నిద్ర, ఇంకా జిమ్ చేద్దాం అనుకున్నాను బయటికి, ఒకవేళ ఫ్రెండ్స్తో బయటికి తిరిగి టైం కూడా ఇప్పుడు నాకు దొరకట్లేదు. ఎక్కడికైనా వెళ్దామన్నా సరే నో అని చెప్పేస్తున్నాను. అంత దీని మీద ఎఫర్ట్ పెడుతున్నా, అంత కాన్సన్ట్రేషన్తో. సో యా, ఎంప్లాయీస్ కూడా పెట్టుకున్నాను, ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా కావాల్సి వస్తుంది తర్వాత. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు నేనే మేనేజ్ చేసుకుంటున్నా, నా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది. So that's for all today. మీకు నా వ్లాగ్, నా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel. And orders కోసం వాట్సాప్ నెంబర్ మరీ మరీ చెప్తున్నా. అండ్ ఈ మధ్య నాకు ఇంకొక జబ్బు లాంటిది వచ్చింది. నిన్న చెప్పింది ఈరోజు చెప్పినట్టు, ఈరోజు చెప్పింది మొన్న చెప్పినట్టు అలా థింకింగ్ వస్తుంది. అడిగితే నేను చాలామందిని ఎక్కువ ఆలోచించేస్తున్నాను హ్యాపీ, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకన్నారు. మేబీ అదే అయ్యి ఉండొచ్చేమో. మీకు కూడా అలా అవుతుందా? నాలాగే మీకు కూడా అవుతుందా? మర్చిపోతున్నాను చాలా వరకు, ఏం చేస్తున్నాను ఏంటో అన్నీ మర్చిపోతుంది, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. Okay guys, bye bye. And ఫెస్టివల్స్కి మంచిగా డ్రెస్సింగ్ చేసుకోండి, మంచిగా ఫొటోస్ తీసుకోండి, ఇన్స్టాగ్రామ్ కలకలలాడిపోవాలి. సో అలా మీకు అవ్వాలంటే నా కలెక్షన్స్ మీరు యూజ్ చేసుకోండి, బాగుంటాయి.
ఒకసారి ప్యాటర్న్ దగ్గరగా చూడండి. సో మీకు తెలియాలని చెప్పి స్టోన్ వర్క్ కానీ ఆ ప్రింటెడ్ వర్క్ కానీ మీకు క్లారిటీగా తెలుస్తుందని మళ్ళీ నేను దగ్గరగా వీడియో తీశాను. అండ్ మీరు వాట్సాప్ చేయండి మీకు ఏది కావాలన్నా. ఫెస్టివల్స్కి మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలి, మనం ఉత్తిన కూడా వేసుకోం, ఫెస్టివల్స్కి మాత్రం బాగా వేసుకుంటాం. సో ఇవన్నీ కూడా మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకున్నా కూడా మీకు ఏమీ అవ్వదు, అలాంటి క్లాత్ తీసుకొచ్చా. సో ఇంకా మన Happystyles అకౌంట్ని ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్లో happy.style_ ఉంటుంది, డెఫినెట్లీ ఫాలో అవ్వండి. అండ్ యూట్యూబ్లో షార్ట్స్ వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వస్తాయి, డెఫినెట్గా చూసుకోండి. మళ్ళీ స్టాక్ మిస్ అయిపోద్ది, మంచి కలెక్షన్ వచ్చినప్పుడు డెఫినెట్గా మీరు ముందుగానే తీసేసుకోవాలి. గాయస్, ఆ నెంబర్ అయితే నాది కాదు, బిజినెస్ నెంబర్ మాత్రమే. ఎంప్లాయీస్ చూస్తారు అండ్ నేను కూడా చూస్తూ ఉంటాను. సో ప్రతిసారి నేనే చూడట్లేదు మెసేజెస్ అనేది. సో స్వీట్ ఆఫ్ you, నా కోసం కాల్స్ మెసేజ్ చేస్తున్నారు అండ్ నా డ్రెస్సెస్ నాకే ఆర్డర్ చేస్తున్నారు మీ బర్త్డే గిఫ్ట్ అని చెప్పి. అవేమొద్దు, మీ ఫ్యామిలీకి గిఫ్ట్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కానీ, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా, బాయ్.